Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ములక్కాయ కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి తీసుకున్నా కానీ సూపర్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చక్కగా లుక్ వైజ్గా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది. టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చక్కగా మంచిగా గ్రేవీతోటి చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి కొన్ని పల్లీలు వేసానండి. అలాగే దీంతోపాటు కొన్ని ఒక 4 వరకు కూడా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. వేసుకొని ఇలాగా ఒకసారి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి వీటిని. వీటితో పాటు కొన్ని లవంగాలు, కొంచెం 2 యాలకులు, అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొన్ని నువ్వులు వేసానండి. ఇలాగ నువ్వులు కూడా వేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు వీటిని చల్లారనివ్వాలండి. కొంచెంసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకొని వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం నేను లైట్గా వాటర్ యాడ్ చేశాను. మరొకసారి గ్రైండ్ చేసుకుని ఇక మనం ఆ లిక్విడ్ని సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక 1.5 కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం జీలకర్ర అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఆనియన్ ముక్కల్ని నేను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నానండి. ఈ గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుని ఒక్కసారి ఇలాగ కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 టొమాటోల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఆ టొమాటో లిక్విడ్ వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ కొంచెంసేపు పచ్చివాసన పోయేంత వరకు కూడా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇలాగ కొంచెంసేపు బాయిల్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ ములక్కాయ ముక్కలు వేసుకున్నాను. ఇలాగ ములక్కాయ ముక్కలు వేసుకొని ఒకసారి ఇలాగ కలిపేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత దీంట్లోకి కొంచెం రాక్ సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా వేసాను. ఇలాగ వేసుకొని మరొకసారి ఇలాగ మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ మంచి సువాసనతోటి చాలా బాగుంటుంది ఇలా చేశారంటే మీరు.
మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇలాగ వేసుకొని మరొకసారి ఇలాగ మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం లైట్గా చింతపండు రసం వేస్తున్నానండి. ఇలాగ చింతపండు రసం వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక ఆ లిక్విడ్ వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక ఈ పల్లీలు నువ్వులు ఇవి గ్రైండ్ చేసి లిక్విడ్ వేసాం కదా, ఇది మరింత టేస్టీగా చిక్కగా చాలా బాగుంటుందండి కర్రీ. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నాను. ఇలాగ కొత్తిమీర వేసుకొని మరొకసారి ఇలాగ కలిపేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇక అంతేనండి, స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన ములక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.